Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా యేసయ్య సన్నిధిలో ఆయన ప్రేమలో ఆనందిస్తూ సంతోషిస్తూ ఉన్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నా. మన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయము 18వ వచనంలో, నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలముననే. గమనించండి, దేవుడు ఏ స్థలములో ఏర్పాటు చేసుకున్నాడో ఆ స్థలములో నీవు, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ దాసుడు, నీ దాసి, నీ ఇంట నుండి లేవీలు కలుసుకొని నీ దేవుడైన యెహోవా సన్నిధిని తిని నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించెదవు. హల్లెలూయా. దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలములో నీ కుటుంబం అంతా కలిసి తిని లేవీలతో కలిసి మీరు చేయు ప్రయత్నములన్నిటిలో దేవుని సన్నిధిలో సంతోషిస్తారు. హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబంలో చేసే ప్రతి ప్రయత్నంలో కుటుంబం అంతా కలిసి దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని సన్నిధిలో లేవీలతో కలిసి, అనగా యాజకులతో, అనగా సేవకులతో కలిసి సమృద్ధిగా తినండి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో సంతోషిస్తారు. మీరు ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారా? దేని గురించి అయినా ప్రయత్నాలు ఏమండి, శ్రమ పడుతున్నారా? కృషి చేస్తున్నారా? ప్రయత్నం అని అంటే శ్రమ, కృషి, పదే పదే ఏదైనా ఒకటి దానిని పొందుకునే దానికోసం, సాధించుకునే దానికోసం పదే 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 కృషి చేస్తాం, శ్రమ పడతాం, అలా ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకి ఎగ్జామ్లో పాస్ అవ్వాలని పదే పదే కష్టపడి చదువుతాం. అదేవిధంగా పంటలు బాగా పండాలని కష్టపడి శ్రమ పడతాం, కష్టపడతాం. అదేవిధంగా బిజినెస్లో సక్సెస్ఫుల్ అవ్వాలని, బిజినెస్ చేయాలని బాగా కష్టపడతాం. పిల్ల పెళ్లి చేయాలని బాగా కష్టపడతాం. పిల్లవాడు పెళ్లి చేయాలని బాగా. ఎలాగున ఈ మీ కుటుంబం ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా? ఒకవేళ ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నారా? ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని ప్రయత్నం చేస్తున్నారా? ఎదుగుతున్నారా? ఏ విధంగా శ్రమ పడుతున్నారు? ఏ విధంగా కృషి చేస్తున్నారు? పదే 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 సాధించటానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, నీ కుమార్తెలు, నీ బిడ్డలు, నీ కుమారులు లేవీలతో కలిసి నీ ఇంట పనిచేసే ప్రతి ఒక్కరు, నీ ఇంట ఉన్న ప్రతి ఒక్కరు దేవుని సన్నిధిలో మీ ప్రయత్నాలన్నిటిలో మీరు సంతోషిస్తారు.
దేవుని సన్నిధిలో మీరు ప్రయత్నాలన్నీ వెతకండి. దేవుని సన్నిధిలో ఉండి మీరు ప్రయత్నం చేయండి. కుటుంబంతో కలిసి ప్రయత్నం చేయండి. కుటుంబంతో కలిసి దేవుని సన్నిధిలో దేవుడు మా ప్రయత్నాలన్నీ సఫలపరిచాడని, దేవుడు మా ప్రయత్నాలన్నింటిని కూడా ఆశీర్వదించాడని సమృద్ధిగా దేవుని సన్నిధిలో తినండి. ఆత్మీయ ఆహారం తినండి, భౌతిక ఆహారం తినండి, లేవీలతో కలిసి తినండి, ప్రేమ విందులు చేసుకోండి, సంతోషించండి. ఎందుకంటే దేవుని సన్నిధిలో మీ ప్రయత్నాలన్నీ సఫలమవుతూ ఉన్నాయి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ ప్రయత్నం నువ్వు చేస్తున్నా దేవుడు నీ ప్రతి ప్రయత్నాన్ని సఫలపరుస్తున్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఒకవేళ సేవకులు మందిరాలు కట్టడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా? సంఘాలు కట్టడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా? ఇదిగో చూడండి, కుటుంబంతో కలిసి మీరు కష్టపడండి. దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని సన్నిధిలో ఏమండి కష్టపడండి. సేవకులారా, శ్రమపడండి, ప్రయాసపడండి. దేవుడు సంతోషించే ఒక దినాన్ని మనకిస్తున్నాడు. విశ్వాసులారా, దేవుడు మీ కుటుంబంలో అంతా సంతోషించే ఒక రోజు మీకు ఇస్తున్నాడు. ఆ రోజు ఈ రోజే ఎందుకు కాకూడదు? ఆ రోజు ఈ దినమే ఎందుకు కాకూడదు నీ జీవితంలో? కుటుంబం అంతా కలుసుకోండి దేవుని మందిరంలో, పిల్లలతో సేవకులతో కలిసి అందరూ సంతోషించండి. దేవుడు చెప్పేది అది. వీళ్ళ కుటుంబం అంతా, అన్ని కుటుంబంలో ఉన్న అందరూ కలుసుకొని యేసయ్య సన్నిధిలో సంతోషిస్తూ ఉంటే దేవుడు అంటాడు, నీ ప్రతి ప్రయత్నంలో కూడా మీరు సంతోషిస్తారని. అలాంటి రోజు ఈ రోజుగా, ఆ సంతోషించే రోజు ఈ రోజుగా నీకు ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ గొప్ప మాటలను బట్టి స్తోత్రాలు. మేము చేసే ప్రతి ప్రయత్నం నీ సన్నిధిలో సంతోషించే రోజు మాకుంది. అది ఈ రోజుగా నీ బిడ్డల జీవితంలో ఉండాలి. ఏ విషయాల కోసం ప్రయత్నం చేస్తున్నారు, కష్టపడుతున్నారు, కృషి చేస్తున్నారు, యేసుక్రీస్తు నీ నామములో వారి ప్రయత్నాలన్నిటిలో నీ సన్నిధిలో వారికి సంతోషం కలుగునుగాక, ఆనందం కలుగునుగా, సమాధానం కలుగు, నెమ్మది కలుగునుగా. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.